Hi friends, Srilatha kitchen. ఈరోజు చికెన్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఒక ఆనియన్ టమాటా తీసుకొని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో చికెన్ తీసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసుకొని రెండు సార్లు మంచిగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నెలో మనకు కావాల్సినంత ఆయిల్ వేసుకొని అది కొంచెం వేడైన తర్వాత కొన్ని పోపు దినుసులు వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అవుతున్నప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అందులో వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. అవి కొంచెం వేగుతున్నప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత ఆనియన్స్ కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అల్లం వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. అల్లం కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపి మూత పెట్టుకున్నాక ఒక టూ మినిట్స్ అలాగే వదలాలి. చికెన్ మంచిగా ఉడికిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని అందులో వేసుకొని మంచిగా ఒకసారి కలుపుకోవాలి. కలిపినాక ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి టమాటా ముక్కలు మంచిగా ఉడికిన తర్వాత కారం, మనకు రుచికి సరిపడా ఉప్పు ఉప్పు వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒక టూ మినిట్స్ మూత పెట్టుకొని అలాగే వదిలిపెట్టాలి. మా ఛానల్ని చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మూత తీసి చికెన్ ఒకసారి మొత్తం కలుపుకొని మనకు కావాల్సినంత నీ నీళ్ళు పోసుకొని మనకు కావాల్సినంత నీళ్ళు పోసుకొని చికెన్ని మొత్తం ఒకసారి కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని చికెన్ని మంచిగా ఉడకనియాలి. చికెన్ మొత్తం మంచిగా ఉడికిన తర్వాత మూత తీసి చికెన్ మొత్తం ఒకసారి కలుపుకొని మనం అందులో చికెన్లో వేసే మసాలాలు కొంచెం ధనియం పొడి, చికెన్ మసాలా వేసుకొని మొత్తం ఒకసారి కలిపి ఒక వన్ మినిట్ మూత పెట్టాలి. చికెన్ చూడండి ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా ఎంత స్పైసీగా కనిపిస్తుందో. ఒక వన్ మినిట్ మూత పెట్టిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు కావాల్సిన స్పైసీ చికెన్ కర్రీ రెడీ అయ్యింది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. టేస్ట్ ఎలాగుందో చూసి చెప్పండి.